శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలను తెలుసుకోబోతున్నాం. ముందుగా కుంభరాశి వారందరికీ కూడా నా నమస్కారం. ఈ యొక్క రోజు మీరు వినబోయేది సాధారణమైనటువంటి జ్యోతిష్య విషయం కాదు. మీ యొక్క జీవన ప్రక్రియలో ఒక అద్భుతమైనటువంటి శుభసంధి గురించి. డిసెంబర్ 9 మంగళవారం, ప్రత్యేకంగా రాత్రి 9:45 తరువాత మీ జీవితంలో ఒక కీలక మలుపు తెరుచుకోబోతుంది. ఇది ఒక అవకాశం కావచ్చు, ఇది ఒక సూచన కావచ్చు, ఇది మీ యొక్క మనసులో ఎంతో కాలంగా బిగువుగా ఉన్నటువంటి బంధం తెగిపోయే విషయం కావచ్చు, అది ఏదైనా కావచ్చు. మీరు ఇది ఇలా ఎలా జరిగింది అని ఆశ్చర్యపడే సంఘటనలు మాత్రం ప్రత్యేకంగా జరగబోతున్నాయి. కుంభరాశి వారు అజ్ఞేయమైనటువంటి ఒక సముద్రం లాంటి వారు. మొత్తం ప్రపంచం వారిని అర్థం చేసుకోకపోయినా వారు మాత్రం అందరినీ అర్థం చేసుకుంటారు. వారి జీవితంలో ముఖ్యంగా కొన్ని కొన్ని విషయాలు ఎక్కువగా రాత్రి సమయంలోనే మారుతూ ఉంటాయి. ఎందుకంటే కుంభరాశి వారికి పాలక గ్రహం శని, రాత్రి బిడ్డ. సహనానికి, శక్తికి, నిర్ణయానికి ఇది ప్రతీక. ఎందుకంటే కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు ఈ సింహరాశి కిందకు రావడం జరుగుతుంది. కుంభరాశి వారి యొక్క ప్రధాన లక్షణాలు ఏంటంటే లోపల బలమైనటువంటి సంకల్పం, బయటికి ప్రశాంతంగా కనిపించడం, నిర్ణయం తీసుకుంటే ప్రపంచం కూడా ఆపలేని శక్తి, అనుకోని అవకాశాలను ఆకర్షించే శక్తి ఉంటుంది. కానీ ఈ రాశి వారి జీవితంలో ఒక పెద్ద సమస్య పెండింగ్ పనులు, ఆగిపోయిన పనులు, అడ్డంకులు. ఎన్నో పనులు చాలా దగ్గరగా వచ్చి చివరి క్షణంలో వెనక్కి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు రాత్రి 9:45 సమయమే ఆ ఆగిపోయిన తలుపు తెరుచుకునే శుభసంధి. అలాంటిది ఎలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఎవరి వల్ల జరుగుతుందో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయే సంఘటనలు కూడా జరుగుతాయి. తద్వారా ఏంటంటే మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళితే ప్రధానంగా ముందు గ్రహస్థితి. ఆ సమయం ఒక అరుదైనటువంటి యోగాన్ని చూపిస్తుంది. చంద్రుడు నిర్ణయానికి అలాగే స్పష్టతకు శాంతిని ఇస్తాడు.
శని అడ్డంకులను తొలగించి కొత్త మార్గాలను తెరుస్తాడు. బుధుడు వార్త, సమాచారం, అవకాశాన్ని అందిస్తాడు. ఈ మూడు గ్రహాలు ఒకే చోట మీపై శుభదృష్టిని కేంద్రీకరించే సమయం అది రాత్రి 9:45. ఈ సమయం నుండి మీ జీవితం ముందుకు సాగేందుకు యూనివర్స్ ఒక సంకేతం కూడా ఇస్తుంది. మరి రాత్రి 9:45 తర్వాత నిజంగా ఏం జరగబోతుంది అని మనం ప్రధానంగా ఒకసారి గమనించినట్లయితే, ఈ సమయం తర్వాత వచ్చే శుభం మూడు రకాలుగా ఉంటుంది. అదేంటంటే, పాత అడ్డంకి తొలగిపోతుంది. ఏదో చాలా కాలంగా నిలిచిపోయిన పని, మీరు ప్రయత్నించినా తెరుచుకోని మార్గం ఈరోజు అకస్మాత్తుగా తెరుచుకుంటుంది. అంటే ఉదాహరణకి పాత కేసు లేదా పేపర్ వర్క్ క్లీన్ అవ్వడం. అలాగే ప్రభుత్వం లేదా ఇతర సంస్థల నుండి మీకు అనుమతులు కొన్ని రావాల్సి ఉన్నట్లయితే అవి ఒక్కసారిగా రావడం. ఎవరైనా ప్రధానంగా మీకు సహాయం చేయడం, సమస్య సడన్గా పరిష్కారం కావడం. ఒక అనుకోని మంచి సమాచారం వస్తుంది. అది ఏంటంటే రాత్రి 9:45 తర్వాత వచ్చే ఒక ముఖ్యమైన మెసేజ్ కానీ, ఒక ఫోన్ కాల్ కానీ, ఒక మెయిల్ కానీ, ఒక అవకాశ వార్త కానీ, ఇవన్నీ మీ భవిష్యత్తుకు మార్గం చూపించే కొన్ని అతి ప్రధానమైనటువంటి సంకేతాలని చెప్పవచ్చు. మరి నష్టాన్ని లాభంగా మార్చే మార్పు. మీరు అయ్యో ఇది అయిపోయింది అనుకున్నదే ఈరోజు అరే ఇలా తిరిగి వచ్చిందే అని అనుకుంటారు. అంటే ఆర్డర్ రద్దయినా మళ్ళీ వస్తుంది, ఆగిపోయిన సేల్ మళ్ళీ యాక్టివ్ అవుతుంది. మీతో మాట్లాడని ఒక వ్యక్తి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తాడు. అలాగే అందని డబ్బు రాబడిగా కూడా మారుతుంది. ఈ మూడు విషయాల్లో ఏదో ఒకటి లేదా మూడు కూడా మీ జీవితం ముందుకు నడిపించబోతున్నాయి. మరి ప్రధానంగా ఇది ఎందుకు ఆశ్చర్యపరిచే శుభం అని మనం గమనిస్తే, ఎందుకంటే కుంభరాశి వారు సాధారణంగా సంతోషం రావడం ఆలస్యమై అలవాటైపోయిన వారు. ఎందుకంటే కానీ ఈ రాత్రి మీకోసం రాసిన శుభం మీరు ఊహించని విధంగా, ఊహించని మార్గంలో వస్తుంది.
కొన్ని కోల్పోయినట్టు అనిపించిన చోటే అన్నీ తిరిగి రావడం కూడా ప్రారంభం అవుతుంది. మరి ఈ సమయంలో వచ్చే 7 ఈ సమయం మార్పు తెచ్చే 7 ఉదాహరణలు ఏంటంటే, ప్రధానంగా 1, పాత ఫోన్ కాల్ తిరిగి వస్తుంది. మీ పేరు ఉపయోగించి మీకు మంచి జరగడం జరుగుతుంది. పాత డబ్బు ఎవరో మీకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. నిలిచిపోయిన పని ఒక్కసారిగా జరగడం కూడా మొదలవుతుంది. ఇంట్లో శుభవార్త వినిపించడం, మీరు బయటపడ్డ విషయం సున్నాకి చేరడం, అలాగే అకస్మాత్తుగా వచ్చిన ఆలోచన మీకు కొత్త అవకాశం కూడా అవుతుంది. ఇవి కుంభరాశి వారికి ప్రత్యేకంగా సంభవించే అవకాశాలు. మరి చేయవలసినటువంటి ముఖ్యమైన పరిహారాలు కూడా కొన్ని ఉన్నాయి. రాత్రి 9:45 ముందు ఒక దీపం వెలిగించండి. అది మీ గదిలో చిన్న శుభసూచిక ధూపం పెట్టండి. మీ మనసులో ఉన్న ఒక సమస్యను మరి పూర్తిగా కూడా సమస్యను సృష్టికి అప్పగించండి. ఓం శనిశ్చరాయ నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఈ పరిహారం అడ్డంకులను తొలగించి శనిగ్రహ శక్తిని బలపరుస్తుంది. మరి ముఖ్యంగా కుంభరాశి మిత్రులారా, డిసెంబర్ 9 మంగళవారం రాత్రి 9:45 మీ యొక్క అదృష్టంలోని ఒక పాత తలుపు తెరుచుకునే శుభ సమయం. మీరు ఎన్నాళ్లుగానో ఎదురు చూసిన అవకాశం, నిర్ణయం, వార్త, పరిష్కారం ఇవన్నీ ఈరోజు మీకు చేరాలి. మీ జీవితంలో వెలుగు నింపాలి. శుభం, శాంతి, ధన విజయం మీ చుట్టూ నిండాలని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ఆ యొక్క ఆంజనేయ స్వామి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఖచ్చితంగా భావిస్తున్నాను. మీకు కూడా భావిస్తే ఖచ్చితంగా మీరు దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు ఎప్పుడూ కూడా మీ ముందుకు వస్తాయి. తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. మరి ఇలాంటి మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి అంతవరకు కూడా సెలవు. ధన్యవాదాలు. స్వస్తి. శుభం.